నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొంది పొందుము. దేవుడు ప్రేమ ఎలా ఉంటుందంటే వాక్యం ద్వారానే ఉంటుంది. దేవుడు వాక్యమై ఉన్నాడు. వాక్యము మనకు మెరుగై ఉన్నది. ఆ మెరుగై ఉన్నదే మనల్ని మెరుగుపడుతూనే ఉంటుంది. ఏ విషయం అయితే నువ్వు వాక్యం ద్వారా ఆసక్తి కలిగి ఉన్నావో ఆ మారు మనస్సు దేవుడు నీకు దయచేయబోతూ ఉన్నాడు. వాక్యము మన జీవితాల్లో గద్దింపుగా ఉంటుంది. అదే మనకు మారు మనస్సు కలగజేస్తూ ఉంది. ఏ వాక్యము నీకు గద్దింపుగా ఉందో, ఏ వాక్యము నీకు గద్దింపును కలగజేస్తుందో ఆ వాక్యమే నీకు జీవాన్ని, పునరుత్తేజాన్ని ఇస్తుంది. నేను ఎక్కడ క్రిందకి, ఏ స్థితి నుంచి క్రిందకి పడిపోయానో జ్ఞాపకం చేసుకుంటున్నాను. పశ్చాత్తాపడి మరలా పైకి లేస్తాను. మొదటి ప్రేమను కోల్పోయాను. ఆ ప్రేమ నాకు మీ వాక్యం ద్వారా మరలా తెలిసింది అని ఎవరైతే తీర్మానించుకున్నారో వారందరికీ ఆసక్తి కలిగే హృదయము దేవుడు దయచేస్తాడు.